హాయ్ అండి. ఇవాళ మటను మునక్కాయ కర్రీ చూపించబోతున్నాను. ముందు మటన్ తీసుకొని నీట్‌గా బాగా కడగాలండి. కడిగి ఉప్పు, పసుపు, కారం, కొంచెం పెరుగేసి, కొంచెం అల్లం చిన్నుల్లిపాయ వేసి బాగా మొత్తం కలిపేసేయాలి. కలిపేసి పక్కన పెట్టుకోండి. తర్వాత మసాలా కొబ్బరి, ధనియాలు, కొంచెం చెక్క, లవంగ, ఉల్లిపాయ గుజ్జు కోసం అండి. ఉల్లిపాయ మొత్తం కలిపి మిక్సీ పట్టేసి కుక్కర్ పెట్టేసి కుక్కర్‌లో చేయబోతున్నాం మనం. కుక్కర్‌లో అయితే ఈజీగా అయిపోయిద్దండి మటను. నూనె పెట్టేసి రెండు స్పూన్లు నూనె వేసి చెక్క లవంగా వేసి ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయ వేసి బాగా వేగనివ్వాలండి. వేగనిచ్చి అల్లం పేస్ట్, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అండి ఫ్రెష్‌గా దంచుకున్నది వేసి బాగా కలిదిప్పండి. కలిదిప్పిన తర్వాత మునక్కాయలు వేయండి. మునక్కాయలు వేసి బాగా అవి కూడా కొంచెం కలిదిప్పి మగ్గనివ్వండి. కొంచెం మగ్గనిచ్చిన తర్వాత మనం పట్టుకున్న కొబ్బరి పేస్ట్ బాగా కలపండి. కలిపి కొంచెం కారం సరిపోదేమో అందుకని కొంచెం కారం వేసాం మళ్ళీ. దాన్ని బాగా మగ్గబెట్టిన మటన్ నానబెట్టాం కదా, అన్నీ కలిపేసి దాన్ని వేసేసి కుక్కర్లో కలిపేసేసేయండి బాగా. కలిపేసి మూత పెట్టేయండి. మూత పెట్టి ఒక నాలుగు విజిల్లు కానివ్వండి. నాలుగు వస్తే చాలా బాగుంటుంది, బాగా ఉడికిపోద్ది మెత్తగా. చూడండి మీరే ఎలా ఉందో మటన్ కర్రీ. చూస్తేనే నోరు ఊరిపోతుందండి. లాంగ్ వీడియోకి సబ్స్క్రైబర్ చేసి లైక్ కొట్టండి. ఓన్ వాయిస్ ఇమ్మన్నారు, బాగుందా?